Armoor పట్టణంలోని శ్రీభాషిత పాఠశాలలో ఇందూరు జిల్లా స్థాయి శ్రీమద్ భగవద్గీత 18వ అధ్యాయం శ్లోకముల పోటీలను శ్రీ బాలాజీ సత్సంగ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ పోటీలలో 4వ తరగతి మరియు 5వ తరగతి విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులు గీతా శ్లోకాలను స్పష్టతతో, భావస్ఫూర్తితో పఠించడం ద్వారా తమ భక్తి భావాన్ని ప్రతిబింబించారు. ఈ కార్యక్రమానికి శ్రీ భాషిత పాఠశాల కరస్పాండెంట్ పోలపల్లి సుందర్ అధ్యక్షత వహించారు. ప్రధాన అతిథులుగా శ్రీ బాలాజీ సత్సంగ్ ప్రతినిధులు కృష్ణకుమార్ గుప్తా, రవినాథ్, హరిజీవన్లు పాల్గొన్నారు. ప్రతినిధులు మాట్లాడుతూ శ్రీభాషిత పాఠశాలలో శ్రీమద్ భగవద్గీత 18వ అధ్యాయంపై శ్లోకముల పోటీలు ఏర్పాటు చేసినందుకు మరియు విద్యార్థులలో ఇంత చిన్న వయసు నుండి భక్తి, ఆధ్యాత్మికతను నేర్పిస్తున్న పాఠశాల యాజమాన్యాన్ని అభినందించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ మాట్లాడుతూ తమ పాఠశాలలో భగవద్గీత గత 5 సంవత్సరాల నుండి కొనసాగుతూ వస్తుందని, భగవద్గీతలోని సూత్రాలు మన జీవితానికి మార్గదర్శకం. ఇలాంటి పోటీలు విద్యార్థుల్లో నైతికత, ఆత్మవిశ్వాసం మరియు ఆధ్యాత్మిక చింతన పెంపొందిస్తాయని పేర్కొన్నారు.
ధారయతే మనఃప్రాణేంద్రియక్రియాః యోగేన వ్యభిచారిణ్యా ధృతిః సా పార్థ తామసి.
జయం శృణు మే తత్ర త్యాగే భరత సత్తమ త్యాగో హి పురుష వ్యాఘ్ర త్రివిధ సంప్రకీర్తితః.
పంచైతాని మహాబాహో.
పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని.